Friends, welcome back our channel. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి పనికిరాని వెధవల్ని పట్టించుకోకుండా ఉండడం ఎలా. మంచివారిని ఇలాంటి వారు ఎప్పుడూ ఇబ్బంది పెట్టాలని చూస్తారు. అలాంటి పరిస్థితుల్లో వారి మాటలను ఎలా స్వీకరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇతరుల మాటలను పట్టించుకోవద్దు. మనం ఏ తప్పు చేయనప్పుడు, మనలో తప్పు లేనప్పుడు అసూయతో మనల్ని ఎలా చులకన చేయాలో తెలియని కొంతమంది సన్నాసులు మనపై కఠినంగా మాట్లాడతారు. మన జీవితంలో ఎప్పుడు ఎవరు ఒకరు మన గురించి చెడుగా మాట్లాడుతూనే ఉంటారు. ఎంత మంచి చేసినా కొన్ని సమయాల్లో విమర్శలు తప్పవు. ఏ తప్పు చేయకపోయినా మనల్ని నిందిస్తారు. అలా అని మనం కూడా వాడిలాగా అరిస్తే అరిచే వాడిని మీకు పెద్ద తేడా ఏముంటుంది? సో కొన్ని కుక్కలు మనుషుల మీద అలాగే అరుస్తారు. కానీ వాటిని పట్టించుకోకుండా మన గౌరవంతో మనం వాళ్ళకి సమాధానం అనేది మనం చెప్పాలి. అప్పుడే మనలో ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. గట్టిగా అరవడం వల్ల లోకువ తప్ప ఏమీ మిగలదు. అప్పటి వరకు ఉన్న మన మంచితనం మిగతా వారి దృష్టితో పోతుంది. మీరు కూడా అందరిలాంటి వారేలే అని వారు అనుకుంటారు. కాబట్టి ఇలాంటి వారు మాట్లాడే మాటలను మనసులోనికి వెళ్ళనివ్వకండి. అప్పుడే వాడే వాడి కోపంతో రగిలి అనారోగ్య సమస్యానికి గురవుతారు. సెకండ్, నీ విలువ మొదటిగా నువ్వు తెలుసుకోవాలి. ఒక విలువైన వజ్రాన్ని రోడ్డు మీద పెట్టి అమ్మాలనుకున్నా దాన్ని ఎవ్వడూ కొనడు. ఎందుకంటే ఆ స్థలం ఆ వజ్రానికి విలువ లేకుండా చేస్తుంది. అదే ఆ వజ్రాన్ని ఒక షాపులో పెడితే 10 లక్షలు రావచ్చు. అంటే ఎక్కడ విలువ మారింది? అలాగే ఆ వజ్రాన్ని ఆ షాపులో కాకుండా ప్రపంచంలోనే విలువైన వస్తువుల మధ్య పెడితే దాని ధర కోట్లలోనికి వెళుతుంది. ఇక్కడ మారింది వజ్రం కాదు, దాని ఉన్న స్థలం. స్థలాన్ని బట్టి విలువ రేటు కూడా మారుతుంది. అలాగే నీ విలువ పెంచుకోవాలి అనుకుంటే నువ్వు ఎటువంటి స్థలంలో ఉన్నావో, నీ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే మనం ఏంటో అనేది అర్థమవుతుంది. సో ఇలా తెలుసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చి, వాటిని మార్చుకుంటే నీ విలువ ఆటోమేటిక్గా అదే మారుతుంది. కాబట్టి విలువ గురించి కాకుండా మీ పరిస్థితులను మార్చుకోవడానికి ప్రయత్నించండి. అలాగే వదిలించుకుంటేనే ప్రశాంతంగా ఉండగలుగుతాం. థర్డ్ పాయింట్, మనం అనేది ఎవరినైనా వదిలించుకుంటేనే ప్రశాంతంగా ఉండగలుగుతాం. అది మనిషి తెలివితేటలను మనసుకును దెబ్బతీసే విషయం ఏమిటంటే, తన్ను తాను గురించి కాకుండా ఎదుటివారి గురించి ఎక్కువగా బాధపడుతూ ఉంటాడు. కానీ ఎదుటివారికి వారి సమస్యలు పెద్దగా బాధ కలిగించవు. జీవితంలో కొన్ని సమస్యలు మన శాంతికి భంగం కలిగిస్తాయి. మరి కొంతమంది మనలోని బలహీనతను తెలుసుకుని మనల్ని వారి ప్రయోజనాల కోసం వాడుకుంటారు. ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో నిన్ను కిందకు పడేసే బంధాలను తగిలించుకోవడం కంటే వదిలించుకోవడం ఎంతో మేలు. అలాంటి బంధాలను వదిలించుకుంటేనే ప్రశాంతంగా బతకగలం. ఓకే, ఎందుకంటే అప్పుడు వారి సమస్యలలోనికి మనల్ని లాగరు. మన సమయాన్ని మన సమస్యలు పరిష్కరించడానికి ఉపయోగించుకోవాలి. అంతేగాని ఎదుటివారి గురించి మన సమయాన్ని వృధా చేసుకునేవాడు ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటాడు. మీకు ఇంకా ఫోర్త్ పాయింట్, ప్రస్తుతం జీవితం గతాన్ని మర్చిపో. గతం గురించి ఆలోచించడం వల్ల ప్రస్తుతం ఉన్న జీవితం అయోమయానికి గురవుతుంది. గతం అంటే చనిపోయిన కాలం అనుకోండి. దాని గురించి ఆలోచించి ఇప్పటి పరిస్థితులను దారుణంగా మార్చుకోకండి. గతంలో ఉన్న తప్పులను, పరిస్థితులను ఎక్కువగా తలుచుకోవడం వల్ల ప్రస్తుతం చెయ్యాలనుకున్న పనులకు అది అడ్డంకిగా మారుతుంది. అంతేకాకుండా ఇలాంటి పరిస్థితులు బంధాల మధ్య కూడా చిచ్చు పెట్టేలా చేరుతుంది. గతాన్ని తలుచుకోవడం వల్ల మనిషిలో కోపం ఎక్కువవుతుంది. ఆ కోపమే మనిషికి అశాంతిని గుర్తు చేస్తుంది. ఏ పని చెయ్యకుండా చేస్తుంది కూడా అదే గతం. సో ఎవరిని పట్టించుకోకుండా మనశ్శాంతిగా బతకాలి అనుకుంటే ఈ నాలుగు విషయాలను గుర్తుపెట్టుకోండి. అప్పుడే మన జీవితం అనేది ఆనందంగా సాగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక మన వీడియోని ఒక లైక్ వేసుకోండి, అలాగే వీడియోని అయితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, bye.